నక్సల్స్ ముక్త్ భారతే బీజేపీ ధ్యేయమని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. karimnagar లోని కెమిస్ట్ భవన్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన నక్సల్స్ నరమేధం మేధోమదనం చర్చా గోష్ఠికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. నక్సల్స్ చేతుల్లో అమరులైన ఏబీవీపీ నాయకులకు ఘన నివాళులర్పించారు. ఆపరేషన్ కగార్ను ఎందుకు ఎత్తివేయాలని ప్రశ్నించారు. నక్సల్స్ ద్వారా యాభై ఏళ్లలో భారీ విధ్వంసం జరిగిందన్నారు. ప్రజాస్వామ్య విలువలను ధ్వంసం చేశారని ఆరోపించారు. నక్సల్స్ కు మద్దతిస్తున్న వారికి విద్యా కమిషన్లో చోటు కల్పిస్తారా అని అడిగారు. వేలాది మందిని నక్సల్స్ చంపినప్పుడు సామాజిక కోణం గుర్తుకు రాలేదా అన్నారు. బాక్సైట్ తవ్వకాల కోసమే ఆపరేషన్ కగార్ నిర్వహిస్తున్నారని ప్రచారం చేయడం దుర్మార్గమన్నారు. నక్సలైట్ల ఏరివేతను కొనసాగిస్తామని, రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలిజాన్ని నిర్మూలించి తీరుతామని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో బండి సంజయ్తో పాటు ఏబీవీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నక్సలిజం నిషేధాన్ని ఎందుకు ఎత్తివేయలేదో స్పష్టం చేయాలి. ఇవాళ నక్సలిజాన్ని సమర్థించే రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రభుత్వం ఏర్పడది, ఆయనకు ధైర్యం ఉంటే నక్సలిజం నిషేధం ఎత్తివేయని చెప్పండి. అంటే ద్వంద్వ విధానాలు వీళ్ళు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఒక విధానం, అధికారం లేనప్పుడు ఇంకో విధానం. వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా వేల కోట్ల రూపాయల నిధులను వాళ్ళు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఇటువంటి దేశద్రోహులను, సంఘ విద్రోహ శక్తులను పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ఆలోచనతోని ఇవాళ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా ముందుకు వస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నక్సలిజాన్ని తప్పకుండా రూపుమాపుతాం, నక్సలిజాన్ని అంతం చేస్తామని చెప్పి ఇలా ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ దేశవ్యాప్తంగా ఆపరేషన్ కగార్ లాంటి ఆపరేషన్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మార్చి వరకు ఎట్టి బస్సులో నక్సలిజం అనేది ఈ దేశంలో కనపడకుండా పోతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వాళ్ళు ఇప్పటివరకు దాదాపు యాభై వేల మందిని నక్సల్స్ పొట్టన పెట్టుకున్నారు. యాభై వేల మందిని, తొమ్మిది వేల మందిని తొమ్మిది వేల మంది పోలీసులనే వాళ్ళ నక్సల్స్ హతమార్చారు. ఇలా పదమూడు వేల మంది దాదాపు నక్సల్స్ ఇలా ప్రభుత్వాన్ని లొంగిపోయారు.